నమస్తే. మతోన్మాదాన్ని నూరిపోస్తే సమాజం ప్రమాదంలో పడుతుంది అనేది మరొక్కసారి రుజువైంది. ఈ దేశంలో అమాయక ప్రజలను టార్గెట్గా చేసుకొని వారిని రకరకాల ప్రలోభాలకు గురి చేసి ఇతరత్ర ఎన్నో వక్ర మార్గాలలో వారి బ్రెయిన్ని వాష్ చేసి పబ్బం గడుపుకుంటూ వాళ్ళు మాత్రమే ఎదుగుతూ వాళ్లను నమ్మి ఎవరైతే దగ్గరకు వస్తారో వాళ్ళందరూ రోజు రోజుకి దిగజారుతూ నశించిపోతూ దేశాన్ని కూడా నాశనం చేసే శక్తులుగా మారుతూ ఉన్నాయి. ఇది మనం చూస్తున్నాం. వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న ఘటనలు ప్రస్తుతం దానికి తార్కాణం. మన తెలుగు రాష్ట్రాల్లో హిందూ దేవీ దేవతలపైన అసభ్యంగా మాట్లాడేటటువంటి మూక ఎక్కువగా ఉంటుంది. ఎంతకు తెగిస్తారంటే పుస్తకాలు కూడా రాస్తారు. హిందువుల్ని కులాల పేరిట చీల్చి ఒకడేమో బ్రాహ్మణ వర్గాన్ని, మరొకడేమో క్షత్రియ వైశ్య శూద్ర పేరిట వర్గాల వారీగా విమర్శలు కువిమర్శలు చేస్తూ విడగొట్టి పడగొడుతూ ఉంటాడు. ఈ ఆట నిత్యం మనం చూస్తూ ఉన్నాం, ప్రతిఘటిస్తూ ఉన్నాం శక్తి మేర. కానీ ఏమాత్రమైనా ఈ మతోన్మాద మూకలలో మార్పు వస్తుందా? ఈ దేశ వ్యతిరేక శక్తులలో తెగింపు తగ్గుతుందా అంటే ఇంకా ఇంకా రెచ్చిపోతూనే ఉన్నారుగా. అందరం ఆలోచించాల్సినటువంటి విషయం. మన గడప దాకా కూడా కాదు, మన గడప దాటి ఇంటి లోపలికి వచ్చి మన భుజం పైన ధాబ్మని కొట్టేదాకా కూడా మనకి తెలియకపోతే, మనం ఇంకా నిద్రాణంలోనే ఉంటే ఎలా? ఇన్నిన్ని ఘటనలు యథార్థంగా జరుగుతున్నా ఏ లేదు ఎక్కడో ఏదో ఒక మూల జరుగుతున్నాయి అని చెప్పి మనం అలాగే ఊరుకుంటూ ఉంటే మన కళ్ళను మనమే పొడుచుకున్నట్లు కాదా? ప్రభుత్వాలు కూడా కంట్రోల్ చేయకపోతూ ఉంటే మరి కేవలం కొన్ని వర్గాలకు మాత్రమే హక్కులా అని నినదించే రోజైతే వస్తుంది. రాజ్యాంగబద్ధంగా చట్ట పరిధిలో పోరాటానికి నడుం బిగించాల్సిన సమయం ఎన్నో సందర్భాల్లో మనకి వచ్చింది. అయినా కూడా అటువంటి పరిస్థితులకు మనం పూనుకోవడం లేదు. కారణం ఏమిటంటే నామోషితనం, ఎవరో ఒకరు చూసుకుంటారులే అనే ఒక చిన్నపాటి నిర్లక్ష్యం, అలాగే ప్రత్యేకించి మనకు మాత్రమే అంటుకుని ఉన్న సెక్యులరిజం. ఓకే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే రీసెంట్గా వీడియో మీరు చూసే ఉంటారు. ఒక తాగుబోతు, ఒక మత ఉన్మాదంలో ఉన్నటువంటి వ్యక్తి నిత్యం బ్రెయిన్ వాష్ చేయబడి హిందూ దేవీ దేవతలను సాతానులుగా చూసేటి దౌర్భాగ్యకరమైన నీచ నికృష్ట అధముడు ఏం పని చేశాడో ఒకసారి వీడియో చూడండి.
కొడకా, నువ్వు శ్రీరాముడు కాదురా, రాక్షసుడివి. నువ్వు దేవుడువా? నువ్వు దేవుడు నా కొడక, నువ్వు దేవుడువా? నిన్నుగా పగల కొడతా మంచిగా కొడక. నువ్వు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు, ప్రభువే దేవుడు.
చూసారు కదండి. ఇప్పుడు కూడా ఏమంటారంటే ఈ సోకాల్డ్ లిబరాండ్లు, మేధావులు, ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఇలాంటివి ఎక్కడో ఒక చోట జరుగుతాయి, చూసి చూడనట్లు వదిలేయాలి, మీరు నిజంగా హిందూ ఉన్మాదులు అని మాట్లాడతారు. ఏమండి, ఈ వీడియో చూస్తే అక్కడ ఆ ఆలయపు గేటుని తంటున్న ఆ వ్యక్తి మన గుండెను తంటున్నట్లు కనిపించట్లే. ప్రభుత్వాలు ఇంకా ఇంకా కఠినంగా ఇటువంటి వారి పట్ల చర్యలు తీసుకోకపోతే పేటరేగిపోరా? ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూనే ఉన్నాయి. అందరూ పిచ్చోళ్లే దాడులు చేసిన వాళ్ళందరూ. కొంతమంది అంటారు ఇవంతా రాజకీయాలు అంటారు. ఏ ఆటో మొత్తానికి బలి అవుతున్నది మాత్రం ఎవరు? కేవలం సోకాల్డ్ మెజారిటీ వర్గం, హిందూ వర్గం. ఎంత దుర్భాషలతో, ఎంత రాక్షసత్వంతో ఆ ప్రవర్తన. వీడియో మళ్ళీ ప్లే చేయనండి ఒకసారి చాలు. ఆ ఉన్మాదం చూశారు కదా. ఇప్పుడు ఇటువంటి వాడిపైన చర్యలు తీసుకోవడం ఒక్కటేనా, అక్కడితో ఆగిపోతామా అంటే కానీ కాదండి. ఇలాంటి వాళ్ళను తయారు చేస్తున్న, నాలుగు గోడల మధ్య విషాన్ని నింపుతున్నటువంటి దుష్ట శక్తులు ఎవరో కనుక్కోవాలి. వాడు మద్యం తాగిన మత్తులో ఉన్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. మద్యం తాగినా పాపం లేదు, కానీ హిందూ దేవీ దేవతలను దూషిస్తే మాత్రం నీకు పుణ్యం వస్తుంది అని బ్రెయిన్ వాష్ చేసేటటువంటి ప్రార్థనలు, లేకపోతే వాక్యాలు, లేకపోతే ఇంకేవో ఇంకేవో చెప్తూ ఉన్నారు నిత్యం. మనకన్నీ మైకుల్లో వినబడకపోవచ్చు, మనకన్నీ వీడియోల్లో కనబడకపోవచ్చు, కానీ గ్రామాల్లో, పట్టణాల్లో, దేశవ్యాప్తంగా జరుగుతున్నది ఇది. నీ మతం గొప్పదని ప్రూవ్ చేసుకోవడానికి ఇతర మతాల్ని దూషిస్తున్నావు అంటే నీ మతానికి జీరో టాలరెన్స్ ఉంది అని అర్థం. అట్ the same time ఈ సంఘానికి అది ఉపయోగపడదని కూడా అర్థం. అది ఎవరు పెంచి పోషించినా కూడా ఈ దేశానికి అనర్థదాయకం. ఇప్పుడు వీడు ఇలా తయారవ్వడానికి కారణం ఎవరండి? వీడు ఏదైతే చర్చకు వెళ్తా ఉంటాడో ఆ పాస్టరే కదా. ఆ పాస్టర్ చెప్పకపోతే వీడు ఇలా తయారవడగా. ఈ దరిద్రుడు ఒకప్పుడు మొక్కినటువంటి దేవీ దేవతా స్వరూపాలే. రాముని ఆలయం అది. రామచంద్రుణ్ణి తిట్టుకొని గేటు పగలగొట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. పూర్వాపరాల్లోకి వెళ్దాం ఈ కేసు విషయంలో. మిగిలిన కొన్ని కీలకమైన ఆధారాల్ని కూడా మీకు ఇప్పుడు రిప్రజెంట్ చేస్తాను. బుద్దాలపాలెం, ఆంధ్రప్రదేశ్. ఇది చర్చ్ అండి. ఒక గ్రామంలో చర్చ్. ఇక్కడ ఆరాధనా క్రమములు ఉన్నాయంట. నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును అని ఉన్నది. ఇది వాక్యం బయట కనిపించేది. కానీ లోపల ఏం చెప్తున్నారో, అతను అలా ప్రవర్తించడానికి గల కారణం ఏమిటనేది దర్యాప్తులో తేలాల్సినటువంటి విషయం. ఇదిగోండి, ఈ ఆలయం పైనే దాడి చేశారు. ఆ ఆలయంలో ఆంజనేయ లక్ష్మణస్వామి సమేత సీతారామచంద్రుల వారు ఉన్నారు. మరికొన్ని దేవీ దేవతల యొక్క పటములు కూడా ఉన్నవి. ఈ ఆలయాన్ని అతడు దాడి చేయడం జరిగింది. ఇక్కడే మన రాముల వారిని దుర్భాషలాడటం జరిగింది. ఇతని పైన కేసు కూడా నమోదైంది, ఎఫ్ఐఆర్. ఒకసారి దాని వివరాలు చూద్దాం. ఈ దుండగుడు మీద నమోదైనటువంటి సెక్షన్స్ ఒకసారి చూడండి. 299, 79, 351 clause 2, RBW 3 clause 5 BNS. నాకున్న అవగాహన ప్రకారం ఇవన్నీ కూడా బెయిలబుల్ సెక్షన్సే. అంటే 2-3 రోజులు వాతావరణం చల్లబడే వరకు లోపల నుంచి బయటకు పంపించేస్తారు, మళ్ళీ వాడు అదే పని చేస్తాడు. కానీ కఠినమైనటువంటి శిక్షలు లేకపోతే ఈ దేశంలో మత సామరస్యం అనేది ఎలా పెరుగుతుంది? పెరగదు కదా. ఇవాళ వీళ్ళు ఇలా చేశారని రేపు ఇంకొకరు అలా చేస్తే ఇది వాతావరణం ఇలాగే పెరుగుతూ పోతే ప్రమాదమే కదా. భావితరాలన్నీ కూడా ఇలా కొట్టుకుంటూ చావాలా చెప్పండి?
ఎవరి ఆరాధనలు ఎవరి పద్ధతుల్లో వాళ్ళు ఉండకుండా ఈ మతాలు మార్చడము, దేవీ దేవతలను అవమానపరచడము, గ్రంథాలను వక్రీకరించి పుస్తకాలు రాయటం, ఇవన్నీ కూడా దారుణాలే కదా. వాటిని ప్రతిఘటిస్తే తిరిగి మళ్ళీ మాబోటి వారిని మతోన్మాదులు అనడం ఫ్యాషన్ అయిపోయింది చాలామంది. ఒకసారి ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ చూద్దాం. కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఏమి విషయాలు ఇందులో పొందుపరిచారు. గౌరవనీయులైన బందరు తాలూకా పోలీసు వారికి, బందరు తాలూకా పోలీస్ స్టేషన్, కృష్ణా జిల్లా, మచిలీపట్నం. అయ్యా, నేను అనగా ప్రత్తిపాటి వెంకటరమణ, బీజేపీ కృష్ణా జిల్లా యువమోర్చా ప్రధాన కార్యదర్శి, ప్రజా సమస్యల పట్ల పోరాటం చేస్తూ అనునిత్యం ప్రజలతో ఉంటాను. 6/4/2024 రాత్రి 6 గంటల ప్రాంతంలో బందరు మండలంలోని బుద్దాలపాలెం గ్రామంలో రామాలయం సమీపంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి శ్రీరాముని విగ్రహం యొక్క తల భాగమును తన్ని లంజా కొడక అని, నువ్వు దేవుడివారా, నువ్వు ఒక రాక్షసుడివి అని, యేసు మాత్రమే దేవుడు అని దూషించడం జరిగింది. అతని పేరు మండ వెంకన్న బాబు అలియాస్ జాజీ బాబు. ఈ వెంకన్న బాబు అనే వ్యక్తిని ఇలాంటి వాటికి వారిని ప్రేరేపించేలాగా ఉన్నటువంటి కారకుడు కైలా మోషే అంట వాడి పేరు. ఆ వ్యక్తి, ఈ ఇరువురు కావున వీరి గురించి ప్రత్యేక విచారణ జరిపి శ్రీరాముని అవమానించే విధంగా దూషించి అవమానించినటువంటి వ్యక్తిని ఇటువంటి సంఘటనలు జరగడానికి ప్రోత్సహించేటటువంటి అన్నింటికీ కారణాలను ఈ కైలు మోషే అనే వ్యక్తిని, వేరే మతాలను దూషించే దుర్భాషలాడే వీరిని కఠినమైనటువంటి శిక్షలు విధించవలసిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా గ్రామంలో ఉన్న కొంతమంది మహిళలను గరికముక్కు వెంకటేశ్వరమ్మ, అలాగే కమతం నాగమంగి, చంటి వరలక్ష్మి అను మహిళల్ని వారి ఇంటి వద్దకు వెళ్ళి దాడి చేయడానికి ప్రయత్నించుచు కైలా మోషే మరియు ఈ వెంకన్న దాడి చేసిన వాడు మరియు వీరి అనుచరులు మహిళలని కూడా చూడకుండా తీవ్రంగా దూషించి గ్రామ బహిష్కరణ చేస్తాము అని చేసేసి బెదిరింపులు చేస్తూ ఉన్నారంట. అంచేత సంబంధిత వ్యక్తులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి కఠినముగా శిక్షించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము అని చెప్పేసి ఆయన పివి రమణ గారు ఇవ్వడం జరిగింది కంప్లైంట్. దాన్ని పోలీసులు తీసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇక్కడ నేను మీకు చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే ఆ గ్రామంలో ఆల్మోస్ట్ ఆల్ అందరూ కన్వర్ట్ అయిపోయారండి. కేవలం కొన్ని కుటుంబాలు మాత్రమే, అది కూడా ఒక 10 మంది కూడా లేరు. సో ఇప్పుడు ఏంటంటే ఆ మిగిలిపోయి ఉన్న వాళ్ళని కూడా టార్గెట్ చేస్తూ రోజు హింసిస్తూ నానా బాధలు పెడుతూ అక్కడ ఉన్నటువంటి ఆ చిన్నపాటి ఆలయం మీద దాడి చేస్తూ దుర్భాషలాడుతూ నరకం చూపిస్తూ ఉన్నారు. ఈ మోషే అనేవాడు, వాడు పెంచి పోషించుకున్న ఈ కుక్క, దాడి చేసిన కుక్క, వీళ్ళందరూ కూడా ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఒకసారి అక్కడ ఉన్నటువంటి మహిళలు, గ్రామస్తులు ఏమంటున్నారో విందామా?
మేము హిందూగా పుట్టడం మా తప్ప, మమ్మల్ని మత మార్పిడి, మేము మతం మారలేదని మా ఐదిళ్ళ మీద ఊరు మొత్తం మా మీద దాడి చేసింది. 50 మంది దాడి చేశారు మా పైన. శ్రీరామనవమి ఎందుకు చేయించారు? 2004లో గుడి మూతపడిపోయింది, ఎవరు చేయట్లేదు, కళ్యాణాలు చేయట్లేదు, మీరు ఎందుకు చేయాలి, ఎక్కడి నుంచి వచ్చారు? లేడీస్ ప్రైవేటు పార్టీల కాడి నుంచి మొత్తం అన్ని కోసేస్తాం, చీల్చేస్తాం అని చెప్పేసి బీభత్సంగా మాట్లాడారు. దేవుడి గురించి మమ్మల్ని గురించి మా అంత చూస్తాము అని
భగవంతుణ్ణే అంత దారుణంగా దూషిస్తున్న వాళ్ళు ఈ మహిళలు మతం మారకుండా స్వధర్మంలో నిష్ఠగా ఉండటంని చూసి తట్టుకోలేక ఆ విధమైనటువంటి భాష ప్రయోగం లేదా తిట్లు చేయకపోయి ఉంటారా? చేసే ఉంటారు. గమనించండి ఎంతకు తెగిస్తున్నారో వీళ్ళు.
మాట్లాడుతున్నారు, చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద కత్తులు తీసుకుని వచ్చారు. మొత్తం అందరూ కూడా మమ్మల్ని మేము భయభ్రాంతులయ్యి హిందూ ధర్మాన్ని ఆశ్రయించాము. మాకు రక్షణ కల్పించండి, సనాతన ధర్మం బతకాలి, సనాతన ధర్మం బతకాలి, జై శ్రీరామ్. ఎప్పుడు మేము పుట్టినా హిందూగానే పుడతాం, చచ్చినా హిందూగానే చచ్చిపోతాం. మేము మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి, మాకు రక్షణ కావాలి, హిందూ ధర్మాన్ని మేము బతికించుకోవాలి.
ఒక హిందువుగా పుట్టి హిందువుగానే చావాలని కోరుకోవడం కూడా ఈ సమాజంలో నేరంగా కొంతమంది పోర్ట్రే చేస్తున్నారు. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా ఆ తల్లి మాట్లాడుతున్న మాటలు నిజంగా చాలా గొప్పవని చెప్పుకోవచ్చు. అంత ప్రెజర్లో కూడా, అంత ఒత్తిడిలో కూడా 50 మంది అంట దాడి చేశారంట. చూడండి ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లో ఉన్నాము. ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని గ్రామాల్లో ఇలాంటివి జరుగుతున్నాయి, కానీ బయటకు వచ్చేవి కొన్ని. కొంతమంది అలా దిగమింగుకొని ఆయా పరిస్థితులని అడాప్ట్ చేసుకుని ముందుకు సాగిపోతూ ఉన్నారు. లేదా భరించలేక ఇక ముసుగు వేసుకుని బొట్టు తీసేసుకుని మతం మారిపోతూ ఉన్నారు, గాజులు పగలగొట్టేసుకొని సౌభాగ్యాన్ని కోల్పోయి. ఇది యథార్థంగా జరుగుతున్నది. ఏమొక హిందువుగా పుట్టి హిందువుగా చావాలని ఒక సంకల్పం కూడా తప్ప, ఎందుకు నువ్వు మతం మారిపోమంటే నేను ఎందుకు మారాలి? నాకు నచ్చితే మారుతా, లేకపోతే నువ్వు మారావు కదా, నువ్వు ఊరేగు, నువ్వేరే. నేను మతం మారలేదు కాబట్టి నేను నీకు శత్రువుని ఎలా అవుతాను? స్వచ్ఛందంగా నువ్వు మారితే నువ్వు నాకు శత్రువు కాదు, నేను మారనంత మాత్రాన నేను నీకు శత్రువు కాదు. అలా కదా ఎడ్యుకేట్ చేయాలి, అలా కదా మీ యొక్క ఏవైతే ఉంటాయో ఆ వచనాలు చెప్పుకోవాలి. అలా కాకుండా మీరు రెచ్చగొడుతున్నారు. కొంతమంది కుటీరాలు గుడారాలు ఏర్పాటు చేసుకుని నిత్యం బ్రెయిన్ వాష్ చేస్తూ మనుషుల్ని తయారు చేస్తూ ఉన్నారు. ఇలాగా బ్రెయిన్ వాష్ అనేది చాలా దారుణంగా జరుగుతోంది. అన్ని మతాల్లోనూ ఉన్నారు, కానీ కొన్ని మతాల్లో ఇది తీవ్రమైన స్థాయిల్లో ఉందన్నమాట. ఈ విచ్చలవిడితనం, విపరీత భావజాలం.
5 ఇళ్ళు అయినా 2 ఇళ్ళు అయినా మేము హిందూ ధర్మాన్ని బతికించుకోవాలి.
అది
మా పైన దాడులు జరుగుతున్నాయి, మీరు రక్షించండి మమ్మల్ని. మేము శ్రీరామనవమి చేసామని మా పైన దాడులు చేశారు.
మనం అన్ని పండుగలు చేసుకోవాలి అట్లాగే.
అన్ని పండుగలు చేసుకోవాలి. మేము పండుగ చేసుకుంటా కూడా భయం వేస్తుంది, మేము వణికిపోవాల్సి వస్తుంది.
మా మీద దాడి చేస్తున్నారు అందరూ. పండుగ చేసుకుని ఉంటే వచ్చేసి గుడి మీదకి వచ్చేస్తున్నారు ఒక 50 మంది దాకా.
దాడులు చేస్తున్నారు, చెడగొడుతున్నారు. వాళ్ళు బుధవారం చేస్తున్నారు, మైకాలు పెడుతున్నారు, బుధవారం పెడుతున్నారు, శుక్రవారం పెడుతున్నారు, శనివారం పెడుతున్నారు, ఆదివారం పెడుతున్నారు, ఉపవాస ప్రార్థన పెడుతున్నారు, బల్లారాధన పెడుతున్నారు, కోటాలు పెడుతున్నారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శ్రీరామనవమి చేయకూడదా? సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శ్రీరామనవమి చేయకూడదా?
ఎవరు చేయమన్నారు మిమ్మల్ని?
ఈ గుడికి మైకా కూడా లేదు.
ఎవరు చేయమన్నారు మిమ్మల్ని?
సంవత్సరానికి ఒక్కసారి మేము శ్రీరామనవమి చేస్తే మా పైన దాడి జరిగింది. హిందువులు అనే వాళ్ళందరూ ముందుకు రావాలి, మమ్మల్ని రక్షించాలి, హిందూ ధర్మాన్ని బతికించాలి. వలగర మాటలు నోటి అసలు చెప్పుకోలేకపోతున్నాం. మమ్మల్ని చాలా హింసించారు.
శ్రీరామనవమి చేయటానికి మీకేం సంబంధం?
ఏం సంబంధం ఉంది అని
మీరు ఎందుకు చేశారంటే శ్రీరామనవమి చేసే హక్కు మాకు లేదా?
ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి మాకు శ్రీరామనవమి చేసే హక్కు లేదా?
హిందువుగా పుట్టినందుకు.
ప్రతి హిందువు దేవాలయం ముందు కూర్చుని ఎక్కడైనా పండగ చేయొచ్చు, ఎక్కడైనా.
ఈ మధ్య ఆ రాజ్ బోడాగాడు ఫేమస్ అవుతున్నాడు కదా చర్చల్లో భాగంగా. ఏరా 24 గంటలు బ్రాహ్మణుల మీద, హిందూ స్వామీజీల మీద ఇష్టం వచ్చినట్లుగా విరుచుకుపడుతుంటావు కదా, ఈ ఘటన మీద నువ్వు ఎలా రియాక్ట్ అవుతావరా? ఈ స్త్రీలను కూడా బ్రాహ్మణుల పేరిట నిందిస్తావా? ఎవరా రాముడు పూజ చేసుకోకూడదా హిందువులు? రామాలయంలో శ్రీరామనవమికి కనీసం కళ్యాణం చేసుకోకూడదురా? కొంతమంది పిచ్చి పట్టినటువంటి పాస్టర్లు ఉంటారు కదా, కొంతమంది నోటుకు వచ్చినట్లు మాట్లాడతారు హిందూ దేవీ దేవతల్ని. అలాంటి వాళ్ళని చూసే ఇదిగో ఇలాంటి అమాయకులు కూడా ఉన్మాదుల్లాగా తయారయ్యి ఆలయాల మీద దాడులు చేస్తున్నారు. రెచ్చగొట్టేవాడు దశం భాగాల కోసం రెచ్చగొడతాడు, రెచ్చిపోయిన వాడు తప్పులు చేసి కటకటాల్లోకి వెళ్తాడు. ఇంత దారుణం జరుగుతుందా? ఆ తల్లుల ఆవేదన ఒకసారి అర్థం చేసుకోండి. ఈరోజు ఈ గ్రామంలో, ఇంకో రోజు ఇంకో గ్రామంలో. నేను రెచ్చగొట్టట్లేదండి. పరిస్థితులు మనల్ని ఎంత దారుణంగా దిగజారుస్తున్నాయో ఇక్కడ అద్దం పడుతూ ఉన్నాయి.
జరిపించవచ్చు. ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగిన వాళ్ళకి హక్కు లేదు, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి హక్కు ఉంది, అధికారం ఉందంట, మాకు లేదంట.
వేరే ఊరు నుంచి వచ్చి చర్చి కట్టు, వేరే ఊరు నుంచి వచ్చి ఉండమ్మా, వేరే ఊరు నుంచి వచ్చి చర్చి కట్టుకుని ఆయన ఊరు మొత్తాన్ని మత మార్పిడి చేయొచ్చు, మేము మారలేదని చెప్పి మమ్మల్ని
చేయకూడదంట పండగ, పండగ చేయకూడదు. మీకు ఎవడిచ్చాడు ఈ హక్కు?
వేరే ఊరు నుంచి వచ్చిన బొకడాగాడంటే వాడు. చూసారా, ఇదొక దారుణం. ఆ ఊర్లో ఉన్న హిందువులకి హిందూ పూజ చేసుకోవడానికి హక్కు లేదు. వాడు ఒక పరాన్న జీవిలాగా వచ్చి ఒక చర్చి కట్టేసి ఆ ఊర్లో ఉన్న వాళ్ళని మార్చేసి ఆ ఊరి జనాల మధ్యనే చిచ్చు పెట్టేసి కుటుంబాలను విచ్ఛిన్నం చేసి ఊరును విభజన చేసి చూసారా ఏం జరిగిందో? ఇంత దారుణమైన పరిస్థితి. వేరే ఊర్లలో నుంచి వీడు మార్చినటువంటి గొర్రెల్ని తీసుకొచ్చి గుడారాలతో పండుగలు చేసుకోవచ్చు. సంవత్సరానికి ఒకసారి వచ్చే శ్రీరామనవమిని శ్రీరాముని ఆలయంలో చేసుకోకూడదు. వితౌట్ మైక్స్, అట్లీస్ట్ మైకులు కూడా లేకుండా మా పానానేదో మేము చేసుకుంటాం, మా మానానేదో మేము ముందుకు సాగుతామంటే యాక్సెప్ట్ చేయట్లేదంట.
మారాలని అడిగారు. మేము మారలేదని చెప్పి నువ్వు కళ్యాణం చేయటానికి నీకేం సంబంధం ఉంది, ఊరు ఆడపడుచు, నేను కళ్యాణం చేసే హక్కు నాకు లేదంట, నేను చేయకూడదంట కళ్యాణం శ్రీరామనవమి. నేను క్రిస్టియన్ పర్మిషన్ తీసుకుని శ్రీరామనవమి చేయాలంట.
నవమి చేయాలంటే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలంట.
వాళ్ళని అడగాలంట మేము పండుగ చేయాలంటే క్రీస్తు అడగాలంట మేము. అంటే మా పండుగ చేసుకోవడం వాళ్ళు అడగాలి మేము.
ఎక్కడ దేవుడి పాటలు వేయాలి, మినిమం కదా చేస్తాడంట.
మేము హిందువులను పుట్టి హిందువులను చేస్తాం, వాళ్ళు ఎందుకు అడగాలి మేము? మా మీద దాడిలా మేము మమ్మల్ని పండుగ చేసుకునేవారా? ఉండాలా లేకపోతే మేము చచ్చిపోవాలా?
మేము ఆ తిన్నంగా బండి వెళ్ళకూడదంట, వాళ్ళ ఇంటి తిన్నంగా వెళ్తే పాటలు ఆపేయాలంట, ఎక్కడికి వెళ్ళకూడదంట.
నాకు వచ్చి దాడులకి రోడ్డు వెళ్తుంటే కారు కాస్తున్నారు, కొడతామంటున్నారు. ఎంతమంది కొట్టుకుని చేస్తారు వీళ్ళు? అంటే మన వెనకాల సపోర్ట్ ఏం లేదా? మనం ఏం ఎదురు తిరగబడలేమా? నా మీద ఈ పండుగ మేము ఎదురు తిరగబడలేమా?
మేము మాకు న్యాయం జరగాలి.
మేము ఐదుగురమే సరే 100 మందికే సమాధానం చెప్తాం.
మేము చచ్చిపోతాకైనా సిద్ధమే, మేము చచ్చిపోతాకైనా సిద్ధమే.
ఐదుగురు అయి ఉండి పండుగ చేసాం.
ఈయన మాట్లాడేది కొంచెం గమనించండి. మేము ఐదుగురు ఇళ్ల వాళ్ళమే, కానీ 100 మందికి సమాధానం చెప్తాం. స్ఫూర్తివంతమైనటువంటి మాటలు అవి. వీరు దాడులు చేస్తున్నారు, ప్రలోభాలు పెడుతున్నారు అని చెప్పేసి తల దించుకొని మతాలు మార్చుకోవాల్సిన కర్మ మనకు లేదు. నాకు నచ్చిన ధర్మంలో నేను ఉంటా. మొన్నటి చావా సినిమా ఎంతమంది చూసారో తెలియదు కానీ సంభాజీని 40 రోజుల పాటు చిత్రహింసలు పెట్టి రోజుకొక శరీర భాగాన్ని ప్రాణం ఉంచుతూనే తీసివేస్తూ హింసిస్తూ మతం మారు మతం మారన్న ప్రాణాన్ని వదిలిపెట్టాడే కానీ మతం మారలా. పైగా నీకు నేను ఆఫర్ ఇస్తా, నువ్వు మతం మారు, రాజ్యంలో సగభాగం ఇస్తా అన్నట్లుగా మాట్లాడతాడు. ఇప్పుడు అలాంటి స్ఫూర్తి నాకు ఈ గ్రామస్తుల్లో కనిపిస్తోంది. నువ్వు ఏమన్నా చేసుకో, చంపుతావా చంపుకో, బహిష్కరిస్తావా బహిష్కరించుకో, పక్క ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఒక పెంటను ఏర్పాటు చేసుకొని మా మీద రెచ్చగొట్టి మాలో మాకు శత్రుత్వాన్ని పెంచి పోషించి ఆఖరికి మేమే లేకుండా చేయాలనుకుంటున్నావా, చెయ్యి, ఎంత చేస్తావో అంటున్నారు వాళ్ళు. కానీ ఇవి కేవలం ఏవో ఆవేశంలో మాట్లాడేస్తున్నారని అనుకోకూడదండి. వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత పోలీసులది, పాలకులది, అధికారులది. ఈరోజు నేను ఇక్కడ మాట్లాడేస్తాను, ఇంకొకరు ఇంకొక చోట మాట్లాడతారు. ఆ ఊర్లోకి వెళ్ళి వారికి రక్షణ ఇచ్చేది ఎవరండి? ఎవరిస్తారు వారికి రక్షణ? 5-6 ఇళ్లే ఉన్నాయంట హిందువులు, మిగిలిన వాళ్ళంతా మతం మారిపోయారంట. ఇలాంటి గ్రామాలు ఎన్ని ఉన్నాయో భారతదేశంలో.
మేము చచ్చిపోతాము, మాకు సిద్ధమే, మాకు న్యాయం జరగాలి.
సంక్రాంతి పండగ చేసాం. అంటే ఇప్పుడు మన శ్రీరామం చేసే ప్రతి పండగ మేము 5 విలేజెస్ చేస్తాం. 100 మంది వచ్చినా మమ్మల్ని ఎవడే ఆపలేడు. ఆపినప్పుడు మన వెనక మనంతా హిందువులంతా సపోర్ట్ నాకు ఉండాలి. ప్రతిదానికి మా మీద గొడవకు వస్తారు, కొడతామంటున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఆడవాళ్ళని.
అసభ్యకరమైన మాటలండి. అలాగే ఇలాగని అసభ్యకరమైన మాటలు నా కొడుకు ఎదురుకుండగా నన్ను అసభ్యంగా మాట్లాడితే మా
కాదు, ఇప్పుడు ఏదైతే చర్చ్ ఉందో ఆ చర్చిలో ఇవే నేర్పిస్తున్నారా? బైబిల్లో ఉన్నటువంటి వచనాలు ఇవేనా? బైబిల్లో మంచి ఉందా? మంచిని బోధించవచ్చు కదా. పరమత సహనం లేనటువంటి దరిద్రపు భావజాలాన్ని పెంచి పోషిస్తున్నారా ఏంటి? ఆడవాళ్ళని తిడుతున్నారంట.
కొడతాకెళ్ళాడు వాళ్ళని.
భాష కత్తిస్మ వస్తే ఇక్కడ మాట్లాడాల, పెద్ద మాట్లాడాల, మాట్లాడాల.
వచ్చాడు.
ఈ సంఘం అంతా ఏమైపోయారు?
పెద్దవాళ్ళ పెద్దవాళ్ళని చెప్పుకునే ప్రతి ఒక్కరూ ఈ గుడి అయిపోతే వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టిన వాళ్ళు ఉన్నారా?
వచ్చాడు.
ఈ దారిని 10 సార్లు తిరిగే వాళ్ళు ఏ రోజైనా గుడి తుడిచారా? గుడి తుడిచారా? గుళ్ళో ముగ్గేశారా? కొబ్బరికాయ కొట్టారా? ఏమైనా చేశారా? ఎవరు చేయలా, ఎవరు చేయలా. మేమే. కరెంట్ లేదు. ఇన్నాళ్ళు ఏమయ్యారు ఆ పెద్ద మనుషులంతా? ఏమయ్యారు? కరెంట్ లేదు, గుడి కాలిపోతుంది, మొత్తం పెయింట్ అంతా ఊడిపోయింది, ఎట్టాగో అయిపోయింది.
చేస్తారు.
మేము చిన్నప్పుడు ఆడుకున్న గుళ్ళని గుడిని చూసి ఏడ్చి ఆడపిల్లలమే.
నేను ఈ ఊరు వచ్చి 4 సంవత్సరాలు అండి.
మన కాపు సోదరులు వచ్చి మా సపోర్ట్ నుంచుంటే కాపులు ఎందుకు వచ్చారు?
నేను ఈ ఊరు వచ్చి 4 సంవత్సరాలు గుడి కరెంటు పెట్టించి గుడి బాగు చేసి కళ్యాణం జరిపించానని నా మీద కొడతాకొచ్చారండి.
మానవులు కానీ వాళ్ళ మీద గొడవలు పెట్టేస్తున్నారు సార్.
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి.
నా మీద కొడతాకొచ్చారు వీళ్ళందరూ కత్తులేసుకుని.
ఏంటండి దౌర్భాగ్యకరమైన సిచ్యువేషన్. ఈ సందర్భంగా నాకంత శక్తి లేదు, కానీ శక్తి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే, స్వామీజీలు కావచ్చు, ప్రవచనకారులు కావచ్చు, గురువులు కావచ్చు, టీటీడీ లాంటి దేవస్థానాలు కావచ్చు, ఎవరైనా సరే దయచేసి ఇటువంటి ఆలయాలు, ఇటువంటి గ్రామాల్లో రక్షణ కరువైనటువంటి ఆలయాల్ని దత్తత తీసుకోండి, వాటిని ప్రొటెక్ట్ చేయండి. ఇప్పటికే మహానుభావులు చాలామంది పెద్దలు గుడి బడి వంటి కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నారు. అలా ఇటువంటి ఆలయాల్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎవరన్నా సరే ముందుకొచ్చి ఈ ఆలయాన్ని పరిరక్షించవలసిన బాధ్యతను తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఈ మహిళా మనులు, అక్కడ ఉన్నటువంటి హిందువుల యొక్క ఘోష. ఇదిగోండి, ఈ చర్చిలోనే బ్రెయిన్ వాష్ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడి నుంచే ఆ మోషే అనేవాడు వ్యక్తుల్ని రెచ్చగొట్టి హిందువులపైన, ఆలయాలపైన, ఒకే ఆలయం ఉంది, ఆలయం పైన దాడులు చేసేలాగా చేస్తూ ఉన్నాడు.
ఇప్పుడు చర్చిలో ఉన్నారో అంతమందిని ఫోన్ చేసి పిలిపించేశారండి. నేను ముఖ్యంగా వచ్చిన వాళ్ళు సాడించి నరేంద్ర.
ఇప్పుడు ఉన్న గ్రామ పరిసరాల ప్రాంతాలండి అవి. గ్రామంలో ఉన్న ఒక చిన్న ఆలయం అండి, చిన్న ఆలయం. దాన్ని ఒక అద్భుతమైన ఆలయంగా మారిస్తే కానీ దానికి ఒక రక్షణ చర్య, అలాగే పటిష్టంగా సీసీ కెమెరా వ్యవస్థ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఏ గ్రామంలో హిందువులు మైనారిటీ అవుతున్నారో అక్కడ వారికి రక్షణ లేదు అని ఈ కేసు ద్వారా మనకు అర్థమవుతోంది. ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలి అంటే ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి. ప్రభుత్వాలు జాగరూకతతో ఏ మతంలో ఉన్నవాడు తప్పు చేసినా ఇమీడియట్ యాక్షన్ తీసుకుని వాడిని కంట్రోల్ చేయాలి, చట్టరీత్యా శిక్ష విధించాలి. మతపరమైన ఘర్షణలకు అటువంటి వాతావరణానికి దేశంలో, రాష్ట్రంలో, గ్రామాల్లో చోటు లేకుండా చేయాలని మనవి చేసుకుంటున్నాను. ఈ దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి మరలా హిందువులకు రాకూడదని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.